కేశినేని నాని గారు ఒకప్పుడు మీతో పాటు కలిసి పనిచేశారు ఎంపీగా. అటువంటి వ్యక్తి ఇప్పుడు పార్టీ ఫిరాయించారు. సో ఇప్పుడు ఆయన సోదరుడు కేశినేని చిన్ని గారు మీ పార్టీలోనే ఉన్నారు. సో ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. సో ఇప్పుడు నాని గారి ప్రభావం తెలుగుదేశం పార్టీ పైన ఏమైనా పడబోతుందా?
నానికి అసలు నానికి పార్టీ లేకపోతే నాని అనేవాడు జీరో. తెలుగుదేశం పార్టీ ఉండబట్టి అతను ఎంపీ అయ్యాడు తప్పితే అతనికి పట్టుమని పది మంది కూడా ఇక్కడ లేరు.
ఓకే.
అతను ఎంతసేపు ఒక స్కామరు, అందరూ అనేక స్కాముల్లో ఇరుక్కున్నాడు. ఇవాళ ఆర్థిక లావాదేవీల్లో అన్నీ నష్టపోయాడు. అన్ని బ్యాంక్ లోన్లు అలాగే ఎన్పిఎల్ అయిపోయి హోటళ్ళన్నీ అప్పుల పాలైపోయి అతని ఆస్తులన్నీ కూడా అటాచ్మెంట్ అయిపోయి దిక్కుతోచని స్థితిలో చివరి ట్రయల్గా వైసీపీలో చేరాడు. వైసీపీలో చేరి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాడు. అతనికి నాకు తెలిసి కేశినేని నానికి ఈ పార్లమెంటు సెగ్మెంట్లో డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకు ఉండదంటే అతనికి అతనికి లేదు.
అవునా?
విజయవాడ పార్లమెంటు తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం పార్టీ గెలుస్తే ఇక్కడ రేపు చిన్ని లక్ష ఓట్ల పైన మెజార్టీతో గెలుస్తాడు. అలాగే ఇతను చాలా ఘోరమైన ఓటమి పాలవుతాడు.
సరే, అది ప్రజలు డిసైడ్ చేస్తారులేండి. బోండా ఉమా గారు అనగానే వాయిస్ కూడా చాలా గంభీరంగా ఉంటుంది. మరి అటువంటి ఉమా గారు ప్రజలతో ఏ విధంగా ఉంటారండి?
ఖచ్చితంగా బాగుంటామండి. ఇప్పుడు మీరే చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో నా ఓట్లు, రెండు వేల పద్నాలుగులో ఇరవై ఏడు వేల ఐదు వందల ఓట్లు, అది ఎంత కనపడతా ఉంది.
అవునవును, చరిత్రలో కనిపిస్తుంది కదా అది. అవును.
ప్రజలతో ఎలా ఉండాలో, ప్రజలతో ఎలా పనులు చేయాలో, అధికారులతో ఎలా పనులు చేయించుకోవాలో, ప్రజల పనులు అలాంటిది ఒక సిస్టమేటిక్గా వెళ్తాం. ఖచ్చితంగా అది పార్టీలతో ప్రతిపక్షం ఫైట్ చేసేటప్పుడు పోరాట బాటలో పోరాటం మాట గురించి మాట్లాడతాం, సర్వీస్ చేసేటప్పుడు సర్వీసింగ్ మాట.
ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తుంది అని నేను చెప్పేసి మీకు మొట్టమొదటిగా అనిపించింది ఎప్పుడండి?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే ఏప్రిల్ మన రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తూ ఆయన ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు.
చేశారు.
అసెంబ్లీలో ఆ రోజు మేము అందరం ఉండగా అమరావతికి ఆయన జైకొట్టి అమరావతి పనులు ఆపేయండి అని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఆ రోజే ఆయన నిర్ణయం చేసుకున్నాడు. నాకు ఆ రోజే అతని మీద కొంచెం, ఎందుకంటే నూట యాభై ఒక్క సీట్లు అతనికి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా పరిపాలన చేసుకోవచ్చు.
అవును, కరెక్ట్.
అతను ఓట్ షేరింగ్ వచ్చింది, నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చినాయి, ఇరవై రెండు ఎంపీలు వచ్చారు.
అవును,
అన్నీ వచ్చినప్పుడు ఆయన ఇంకా కక్ష ఈ ఫ్యాక్షన్ ధోరణి వదిలేసి హ్యాపీగా అతని పని అతను చేసుకోవాలి.
పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేసి ఉంటే.
పరిపాలన, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం అంతే తప్పితే రాష్ట్రాన్ని ఇంత అధోగతి పాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆయన మొదటి రోజే దానికి బీజం వేశాడు.
ఆ రోజు నేను టీవీ చూస్తూ ఉన్నా, ఏం మాట్లాడతాడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నాడని చూస్తూ ఉన్నా. ఆయన ఆ మాట అనేటప్పటికీ నాకెందుకో ఆ రోజు అనిపించింది. తర్వాత మళ్ళీ పదిహేను రోజులకే ప్రజావేదికని పగలగొట్టేయటం, తర్వాత అక్కడి నుంచి అడ్డుగోలు వ్యవహారాలు అంతా.
కూల్చివేత.
మా కళ్ళ ముందే ఐదు లక్షలు ఆరు లక్షలు ఉన్న భూముల్ని, సెంటు భూములు, ఎకరం భూముల్ని సెంటు పట్టాల పేరు మీద డెబ్బై లక్షలకి ఎనభై లక్షలు కొన్నట్టు రాసుకోవటం. ఉచిత ఇసుక తెలుగుదేశం పార్టీలో ఇచ్చి ఉచితంగా కన్నా ఇంకేముంటుంది పాలసీ, అంతకుమించి ఏం పాలసీ లేదు.
అవును అవును
తెలుగుదేశం ప్రభుత్వం ఐదేళ్ళు ఉచితంగా ఇచ్చాం, మీకు ఇచ్చాం, నేను తీసుకోవచ్చు, మీరు తీసుకోవచ్చు, ఇంకోళ్ళు తీసుకోవచ్చు, ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు.
అవును.
అలాంటి ఇసుకని ఇతను టైట్ చేసేసి పాలసీ మార్చి డబ్బులు కమ్ముకున్నాడు, మాఫియా చేశాడు. తెలుగుదేశం హయాంలో ట్రాన్స్పరెన్సీగా ఉన్న లిక్కర్ పాలసీని తెలుగుదేశం హయాంలో ఏ లిక్కర్ కావాలంటే ఆ liquor brand quarter bottle branded quarter bottle కొనుక్కుంటే అరవై రూపాయలకి వచ్చే లిక్కర్ని ఇవాళ రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు చేసాడు.
అన్ని బ్రాండెడ్వే దొరికినాయి. చీప్ దొరికినాయి.
దాంతో ఎన్ని కూడా అంటే క్రమేపీ అతని డబ్బు పిచ్చ అనేది స్టెప్ బై స్టెప్ బయటపడతా వచ్చింది. ఒకవైపు రాష్ట్ర డెట్లు విపరీతంగా పెరిగిపోయింది, పన్నెండు లక్షల కోట్లు గెలిపోయింది. ఒకవైపు డెవలప్మెంట్ లేదు, మూడు రాజధానులు అన్నాడు, మూడు ముక్కలు ఆటాడాడు. ఉన్న అమరావతిని, కట్టుకునే అమరావతిని పది లక్షల కోట్లు విలువ చేసే అమరావతినేమో నాశనం చేశాడు. ఎందుకు నాశనం చేశాడంటే రీజన్ లేదు, రాజకీయ కక్ష. Chandrababu గారి మీద ఉన్న కక్షతో, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న కక్షతో దాన్ని అడ్డగోలుగా దాన్ని నాశనం చేశారు. అప్పటి నుంచే మాకు స్టార్ట్ అయింది.
అంటే మీకు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మీకు కొంత నమ్మకం అయితే కలిగింది.
ఆయన అనౌన్స్ చేసిన మాటే, అమరావతిని పనులు నిలిపేయండి అని అన్నాడో ఆ రోజు నాకు డౌట్ వచ్చింది.
అదే అదే
పది రోజుల్లో ప్రజావేదికలో మీటింగ్ పెట్టి అక్కడే మాట్లాడి అక్కడే భోజనం చేసి దాన్ని లేచి వెళ్ళిపోతే ఈ బిల్డింగ్ కూల్చేయండి అన్నాడు.
మా నెత్తిన పాలు పోసారని చెప్పేసి అనుకున్నారు మీరు?
అంటే అనుకున్నా ఇతను నైజం, ఇతను పనికిరాడు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాడు.
అవును
ఇప్పుడు Chandrababu గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఎన్నికల్లో టూ థౌజండ్ ఫోర్లో గెలిచి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఇట్లా చేయలే.
అవును.
రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు హైటెక్ సిటీని ఇట్టాగే పగలగొట్టేస్తుంటే, ఇట్టాగే ఇచ్చేస్తుంటే Chandrababu గారు కట్టాడని చెప్పి ఇవాళ హైటెక్ సిటీ సై హైదరాబాదు ఇంత అభివృద్ధి అయ్యేది కాదు.
అసలు ఆంధ్రప్రదేశే నాకు తెలిసి. అవును అవును.
అంటే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పనులు జగన్మోహన్ రెడ్డి చేశాడు. అంటే విధ్వంసం, విధ్వంసమే ఇతను నమ్ముకున్నాడు. ఇతను అవినీతి డబ్బుల కోసం liquor mafia, sand mafia, land mafia, mining mafia ఎన్నిట్లు పెట్టుకొని లక్షల కోట్లు సంపాదించుకోవటం కోసం ఎప్పుడైతే ప్రజల జీవితంతో రాష్ట్ర భవిష్యత్తు ఆడుకున్నాడో అర్థమైపోయింది. మొదటి సంవత్సరంలోనే ఇతను రాజకీయాలకి ఈ రాష్ట్ర పరిపాలనకి పనికిరాడు.
అదే జరిగింది చివరికి వచ్చి.